మీరు చూస్తున్నది S P twenty four into seven news. Alluri Sitaramaraju జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండలమైన అడ్డతీగలలో ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ ప్రభాకర్ ఆధ్వర్యంలో స్వచ్ఛత పక్వాడ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎస్ఐ బి వినోద్ పాల్గొనడం జరిగింది. గ్రామంలో ర్యాలీగా బయలుదేరి దేవుగుడి సెంటర్లో మానవహారం నిర్వహించారు. వైస్ ప్రిన్సిపల్ సుంకు పెద్దకాపు ఈ కార్యక్రమంలో పాల్గొని వారి చేత స్వచ్ఛ భారత్ ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. అనంతరం ప్రిన్సిపల్ ప్రభాకర్ పరిసరాల పరిశుభ్రత, ప్లాస్టిక్ వాడకం వలన కలిగే అనారోగ్య సమస్యలు, తడి చెత్త, పొడి చెత్త గురించి మరియు వ్యక్తిగత మరుగుదొడ్ల వాడకం గురించి, సామాజిక సమస్యల గురించి ప్రజలు అవగాహన కలిగి ఉండాలని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పిండిపల్లి రెడ్డి మరియు నాలుగు వందల యాభై ఆరు మంది విద్యార్థులు, విద్యా కమిటీ మెంబర్ అడపా లోవరాజు, గ్రామస్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత నేను వేసిన శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా ప్రకృతి ప్రాముఖ్యతను హరితాంధ్రప్రదేశ్ పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర.
సంక్షేమ గురుకుల పాఠశాల బాలురు అడ్డతీగల ప్రిన్సిపాల్ అయినటువంటి నేను సిహెచ్ ప్రభాకర్ రావుగా పనిచేస్తున్నాను. మా పాఠశాల నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు చేపట్టినటువంటి అత్యద్భుతమైన కార్యక్రమం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ పక్వాడ అనే కార్యక్రమం ద్వారా మా విద్యార్థుల ద్వారా ఈ అడ్డతీగల్లో ఉన్నటువంటి పరిశుభ్రత గురించి, పా పారిశుద్ధ్యం గురించి ప్రత్యేకమైన అవగాహన కల్పించడానికి చేపట్టినటువంటి ఈ కార్యక్రమంలో సుమారుగా నాలుగు వందల మంది విద్యార్థులతో పాటు మా పాఠశాలకి ప్రోత్సాహపరుస్తూ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారు, ఎస్ఐ గారికి ముందుండి ఈ కార్యక్రమాన్ని నడిపించినారు. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా నడిపించినందుకు పుర ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ ఎస్ఐ గారికి, ఉపాధ్యాయులకి, విద్యార్థులకి, ప్రెస్ మీట్ వారి అందరికీ కూడా కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు గ్రామ ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
బాయ్స్ హై స్కూల్ వారు కండక్ట్ చేసినటువంటి స్వర్ణాంధ్ర కార్యక్రమానికి వచ్చేసినటువంటి విద్యార్థులకి, అలాగే ఇలాంటి కార్యక్రమం చేయాలని ఇలాంటి కార్యక్రమం చేయాలని ఈ ఆలోచన వచ్చినటువంటి మన ప్రిన్సిపాల్ గారికి, ఆ స్కూల్ యజమాన్యానికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
స్వచ్ఛాంధ్ర విద్యార్థులకి
మన గవర్నమెంట్ కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర గురించి మన
సీఎం గారు చాలాసార్లు అనేక సందర్భాల్లో చెప్పడం జరిగింది. రీసెంట్ గా పదిహేను పదహారో తారీఖులో జరిగిన కలెక్టర్ ఎస్పీ సార్ సమావేశాల్లో కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాం గురించి మరి మరి చెప్పడం జరిగింది. మన ఆఫీసులో కానీ మన ఇళ్లలో కానీ అన్ని చోట్ల కూడా క్లీన్ గా ఉంచాలని, అలాగే మొక్కలు నాటాలని, స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమము ప్రజల్లోకి అందరిలోకి అవగాహన కల్పించాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాలకి మన సీఎం గారి యొక్క ఆదేశాల అనుసారంగా మన యొక్క పిల్లలందరూ కూడా వాళ్ళకు తోచిన విధంగా మన ప్రజల్లో ఈ చైతన్యం కల్పించినందుకు ఈ యాజమాన్యానికి ఒక్కోసారి చాలా ధన్యవాదాలండి. అలాగే మనం కూడా అందరం కూడా ఈ సార్ చెప్పినట్టు తడి చెత్త పొడి చెత్త కార్యక్రమం మనందరికీ అవగాహన ఉంది. మనం చెత్త వేసేటప్పుడు ఎక్కడ వేయాలి, ఏ చెత్త దేంట్లో వేయాలని కూడా అందరికీ అవగాహన కలిగి ఉండాలి. మన పరిసరాలు చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దానివల్ల మన ఈ సీజనల్ డిసీజ్ ఏ ఉంటాయో అవన్నీ కూడా దూరం చేస్తూ ఉంటాయి. చుట్టుపక్కల మన షాపుల దగ్గర కానీ ఎక్కడ కానీ చెత్త వేయకుండా ఉంటాం, నిల్వ వాటర్ ఉంచకుండా ఉండడం వల్ల, దోమలు లేకుండా చూసుకోవడం వల్ల మన హెల్త్ మనం కాపాడుకోవడం కాక ప్రజల ఆరోగ్యాన్ని కూడా బాగు చేసిన వాళ్ళు అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పర్యావరణ యొక్క పరిరక్షణ కొరకు తమ వంతు యొక్క బాధ్యత నెరవేరుస్తారని చెప్పి ఈ ర్యాలీ ద్వారా మీ అందరిలో ఒక చిన్న సందేహం కలిగించాలని చెప్పి మేమందరం ఈ పిల్లలు కూడా ఎన్నో ఇలా ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ పిల్లల యొక్క ప్లకార్డ్స్ అవన్నీ చదివి కూడా మీరందరూ కూడా పర్యావరణానికి మీ వంతు సహాయం చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.